నా పేరు డాక్టర్ విశాల్. నేను మెడికల్ కాలేజ్ డిపార్ట్మెంట్ ఆఫ్ సైకియాట్రీలో ప్రొఫెసర్ అండ్ హెచ్ఓడిగా వర్క్ చేస్తున్నాను. సో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న మన ఆర్గనైజర్స్ అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా program officer Archana madam and principal and Saketh Reddy and మా staff G M C medical college staff doctor Mister Atiq and మన లీలా గారికి అందరికీ welcome. అయితే మెయిన్ ఏంటంటే నికోటిన్ ఇవాళ ఏంటంటే టొబాకో రీప్లేస్మెంట్, టొబాకో అడిక్షన్స్ అనేవి చాలా మందిలో ఏంటంటే ఈ గాంజా చాలామంది పిల్లలు చూస్తున్నా చాలా షోక్గా తయారవుతున్నారు. ఏంటంటే పిల్లలు ఏంటంటే సిగరెట్, తెలుగు అర్థమవుతుంది అందరికీ, రింగు రింగులు పొగలు తీస్తే మంచిగా స్టైల్ ఉంటుందని చేసి తాగుతున్నారు పిల్లలు. ఎందుకు తాగుతున్నారు అనేది కూడా నేను చెప్తాను. ఒక రీసెంట్గా మా దగ్గర ఒక పిల్లోడు మంచి ఒక రెప్యూటెడ్ ఇన్స్టిట్యూషన్లో ఇంజనీరింగ్ కాలేజ్లో సీట్ వచ్చింది హైదరాబాద్లో. అయితే ఫాదర్ మదర్ చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు, ఎందుకంటే మా వాడికి మేము చదువుకోలేదు కానీ మా అబ్బాయి చదువుకున్నాడు, మంచి ఇంజనీరింగ్ కాలేజ్లో వచ్చిందని హ్యాపీ ఫీల్ అవుతున్నారు వాళ్ళు. అయితే ఫాదర్ ఏం చేస్తారంటే పాన్ డబ్బా నడిపిస్తాడు, మదర్ బీడీలు చేస్తుంది. అయితే ఇద్దరు ఏంటంటే పాపం డబ్బులన్నీ కలెక్ట్ చేసి మంచి వాడికి ఎడ్యుకేషన్ ఇప్పించారు. మంచి హైదరాబాద్లో రెప్యూటెడ్ కాలేజీలో సీట్ వచ్చిందని చాలా ఆనందంగా ఉన్నారు. కొంచెం డబ్బులు ఖర్చు పెట్టారు, మంచి సీట్ వచ్చింది, బాగుంది. వాళ్ళందరూ ఏంటంటే ఒక రోజు సండే రోజు మంచి హాలిడేస్ ఉంటాయి కదా పిల్లలకు, వీళ్ళకు కూడా ఏంటంటే సండే కదా పిల్లలకు కొంచెం వెళ్ళి స్వీట్స్ లేకపోతే ఫెస్టివల్ ఉంది కదా బట్టలు అవన్నీ ఇద్దామని వాళ్ళ అంకుల్ వాళ్ళందరూ కలిసి కాలేజీకి వెళ్ళేసరికి మంచి సండే రోజు వెళ్ళేసరికి వీళ్ళు సడన్గా చెప్పకుండా వెళ్ళారు, సర్ప్రైజ్ ఇద్దామని. ఉంటుంది కదా పేరెంట్స్, మా వాడికి మంచి స్నాక్స్ చేసుకోపోదామని మదర్కి ఉంటుంది, పేరెంట్స్ కూడా ఉంటుంది. వెళ్ళారు, వెళ్ళేసరికి డోర్ కొట్టేసరికి తీసేసరికి వాళ్ళకి తెలియదు కదా, మొత్తం ఇంట్లో ఆ రూమ్లో అంతా మొత్తం పొగ నిండుకున్నది. అందరు కలిసి ఒక ఉక్క, మంచి ఒక ఉక్క కొనుక్కున్నారు. దాంట్లో రకరకాల ఫ్లేవర్స్ అని, water melon flavour, banana flavour అని ఇట్లా రకరకాల ఫ్లేవర్స్ ఉన్నాయండి అక్కడ. అవన్నీ వేసేసారు, మంచిగా ఒక్కొక్కరు ఉక్క పీల్చుకుంటున్నారు. అది చూస్తే ఏంటంటే గంజాయి ఉంది అందులో, సిగరెట్ తాగే అలవాటు ఉంది, గంజాయి ఉంది. పేరెంట్స్ ఎంత ఎంత ఫీల్ అవుతారు వాళ్ళు, ఎందుకంటే అంత కష్టపడి పాపం వాళ్ళు ఒక గ్రౌండ్ లెవెల్ నుంచి వచ్చి వాళ్ళు ఆ పిల్లోని అంత చదివించారు. కానీ ఫుల్ కొట్టాడు పాపం. వాళ్ళ ఫాదర్ ఎట్లా కొట్టాడంటే బుద్ధుని దావరానికి అని చెప్పి ఫుల్ కొట్టాడు. కొట్టిన తర్వాత అవన్నీ తీసుకొచ్చాడు. ఇది తీసుకొస్తే నేను నేను కూర్చోబెట్టి అడిగాను, తీసుకు వాళ్ళది ఇట్లా మాన్పిద్దామని తీసుకొచ్చారు. నేను అడిగితే వాడు ఏమన్నాడంటే, సార్ నేను తప్పకుండా నాకు ఎట్లా అలవాటైందంటే మా ఫాదర్ సిగరెట్ తాగుతాడు, మా మదర్ తంబాకు తింటుంది, తర్వాత మా తాత సిగరెట్ తాగుతాడు, బీడి తాగుతాడు, కళ్ళు తాగుతారు, వాళ్ళని వాళ్ళని ఏమనట్లేదు నన్ను ఎందుకు అంటున్నారు అని అంటున్నారు. సో ఏమవుతుందంటే జనరేషన్ టు జనరేషన్ అనేది ఇది వ్యాపిస్తున్నది. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే చెడిపోయిన జనరేషన్ కాదు, నెక్స్ట్ జనరేషన్ని మనం ప్రొటెక్ట్ చేయడానికి. ఇప్పుడు మీరు ఏంటంటే యంగ్ జనరేషన్, యూత్, దేశానికి వెన్నుముక అంటారు, అర్థమైందా? యూత్ అనేది వెన్నుముక లాంటిది. మీరు లేకపోతే ఏమవుతుంది? ఇప్పుడు మీ వెన్నుముక లేదనుకో కూర్చోగలుగుతారా? స్పైన్ అనేది కావాలా మనం. అంటే మన స్ట్రెంత్ అనేది స్పైన్, మన యొక్క అంటే బాడీకి బేస్మెంట్. అట్లాంటి మనం మీరే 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 ఇట్లాంటి మత్తు పదార్థాలకు బానిస అయిపోయారనుకోండి, దాంట్లో ఏమవుతుంది? యూత్ అనేది దెబ్బతింటుంది. సో కాబట్టి నేను అనేది ఏంటంటే మీరు బానిస అవుతున్నారని కాదు, ఒక ఆల్రెడీ ఒక జనరేషన్ అనేది చెడిపోయింది. మనం బిఫోర్ మీకంటే బిఫోర్ అది అడిక్ట్ అయిపోయారు. ఈ మెసేజ్ దేనికంటే అంటే నెక్స్ట్ జనరేషన్ని కాపాడుకోవడానికి. ఇప్పుడు మీరున్నారు, మీ జనరేషన్ అనేది ప్రొటెక్ట్ చేయాలి, నెక్స్ట్ మీ పిల్లల్ని ప్రొటెక్ట్ చేసుకోవాలి. దానికి ఏం చేయాలి? అవేర్నెస్ ఉండాలి. మీకు అవేర్నెస్ లేకపోతే ఏమవుతుంది? తెలియక ఒక ఫ్రెండ్ వస్తాడు, సిగరెట్ ఇస్తాడు, తాగమంటాడు. తాగమంటే ఏమవుతుంది? మీరు తాగేస్తారు సిగరెట్, ఏదో బాగుంది అనుకుంటారు. తీసుకోగానే ఏమవుతుంది? మెదడులో కొన్ని కెమికల్స్ రిలీజ్ అవుతాయి, ఒక వెయ్యి ఏనుగుల బలం వచ్చినట్టు హుషారు వచ్చేస్తుంది. అర్థమైందా? ఏమవుతుంది? మీకు ఎప్పుడైనా సడన్గా ఎగ్జామ్లో పాస్ అయితే, లేకపోతే ఏదైనా మంచి టేస్టీ ఫుడ్ తింటే ఎంతైతే రిలాక్స్ అనిపిస్తుందో, ఆ గంజాయి కానీ సిగరెట్ కానీ మందు తాగినప్పుడు ఏమవుతుందంటే ఆ మెదడులో నాడీ కణాల్లో ఒకేసారి అంటే ఆ సంతోషం సంబంధించిన, హుషారు సంబంధించిన, నిషా సంబంధించిన కెమికల్స్ ఇట్లా గప్పుమని విడుదలవుతాయి. మనకేంటంటే అబ్బా ఇదేదో మంచిగా ఉందని చెప్పి ఏం చేస్తామంటే మళ్ళీ వాడిని పిలుస్తాం. వాడు అప్పుడు సిగరెట్ తాగిపించాడు కదా, మళ్ళీ మళ్ళీ వాడికి సిగరెట్ తాగిపిస్తుంటారు. వాడు వీడు వీడు కలిసి మొత్తం ఒక గ్యాంగ్ తయారైపోయి ఒక సొసైటీనే నాశనం చేస్తారు. సో కాబట్టి ఏమవుతుందంటే అది విడుదల కావడం అనేది కొన్ని రోజులు మాత్రమే. తర్వాత ఏమవుతుంది? కొన్ని రోజుల తర్వాత ఒక సిగరెట్ కాదు రెండు సిగరెట్ తాగాలనిపిస్తుంది. ఎందుకంటే ఒక సిగరెట్తో నా కెమికల్ రిలీజ్ కాదు. తర్వాత కొన్ని రోజుల తర్వాత ఏమవుతుంది? నాలుగు సిగరెట్లు తాగుతూనే రిలీజ్ అవుతుంది. తర్వాత కొన్ని సిగరెట్లు కొన్ని రోజుల తర్వాత పది సిగరెట్లు తాగుతూనే రిలీజ్ అవుతుంది. అంటే దానికి అలవాటుగా మారిపోతారు. చివరికి ఏమవుతుంది? మన జీవితం అనేది దుర్బలం అయిపోతుంది. మెద మెదడు దెబ్బతింటుంది, లివర్, కిడ్నీస్, క్యాన్సర్స్ వస్తాయి. చివరికి మనం ఏమవుతుంది? మనం ఎందుకు పనికిరాని మనిషిలాగా తయారైపోతాము. తర్వాత ఇంటికి కూడా ఇంట్లో వాళ్ళు కూడా మనల్ని ఒక భారంగా భావిస్తారు. సో కాబట్టి మీరు ఏం చేయాలి? మిమ్మల్ని మీకు నేను చెప్పేది ఏంటంటే మీ గురించి కాదు ఇది, మీరు అందరూ వాలంటీర్స్ కావాలి. వింటున్నారు అందరూ? ఓ హీరో నిద్రపోతున్నాడు ఈయన, వింటున్నావా?
మీరందరూ వాలంటీర్స్, అర్థమైందా? నేను నా కోసం చెప్పట్లేదు ఇది. ఇవాళ ఎందుకు మీ మా డిపార్ట్మెంట్ తరఫున మిమ్మల్ని అందరినీ ట్రైన్ చేస్తాం. మీరు విలేజ్లోకి వెళ్ళి ఒక ఒక్కొక్క డిఫరెంట్, మీరు ఒక్కొక్క విలేజ్ నుంచి వచ్చారు కదా, ఒక వంద మందికి ఎడ్యుకేట్ చేయండి. పాంప్లెట్స్ ఇస్తాం మీకు దానికి సంబంధించిన. మీరు విలేజ్లో ఎడ్యుకేట్ చేసింది అనుకోండి, వంద మంది చేస్తే ఒక్కరు మానుతారు, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఇంతమందికి చెప్తున్నాను, ఇందులో అందరు వినరు నాకు తెలుసు. కొందరు నిద్రపోతారు, సార్ మాకేం పని లేదా సార్ ఏదో వచ్చి చెప్పాడని కొందరు ఉంటారు. అలాంటి వాళ్ళని వదిలేయండి. మీరు కొంతమంది యాక్టివ్ వాళ్ళు, యాక్టివ్ ఉన్న వాళ్ళు దీన్ని వినాలి, విని ప్రజల్లోకి తీసుకుపోవాలి. తీసుకుపోయి మా డిపార్ట్మెంట్ తీసుకురండి. నిజం ఇప్పుడు డిపార్ట్మెంట్లో doctor Asha Monica, doctor Saketh, doctor Dimple ముగ్గురు చాలా యాక్టివ్ డాక్టర్స్ హైదరాబాద్ నుంచి వచ్చింది. అర్థమైందా మీకు? అక్కడ హైదరాబాద్లో పోతే రెండు వేల రూపాయలు కట్టాలి, ఇక్కడైతే ఫ్రీగానే అయిపోతుంది. అర్థమైందా? అలాంటి మంచి డాక్టర్స్ ఉన్నారు. మీరు ఏంటంటే మీ డ్యూటీ ఏంటంటే ఈ నికోటిన్ రీప్లేస్మెంట్ థెరపీ అనేది మనకు వచ్చింది ఇప్పుడు. తంబాకు, గుట్కా, జర్దా, తం కైని ఇలాంటి తినే వాళ్ళు ఏంటంటే జస్ట్ చిన్న చిన్న చప్పరిచ్చే బిళ్ళలు ఇస్తాం. చప్పరిచ్చే బిళ్ళలతోని సిగరెట్ మానేయచ్చు, గుట్కా మానేయచ్చు, జర్దా మానేయచ్చు. మీకోసం చెప్పట్లేదు, మీరు మీ విలేజ్లో ఉన్న ఎవరైనా సిగరెట్ తాగితే గుట్కా తింటే వాళ్ళకి చెప్పండి. అర్థమైందా? మీరు అనుకోవచ్చు సార్ ఏంటి మాకు వచ్చి చెప్తున్నాడు, మాకు అసలు అలవాటే లేదని అనుకుంటున్నాను. మీకు చెప్పట్లేదు, మీరు వాలంటీర్స్, మీరు వెళ్ళి నలుగురు చెప్పాలి. అర్థమైందా? సో కాబట్టి ఇప్పటి నుండి మీరు మీరందరూ ఎడ్యుకేట్, not only gutka, గంజాయి చాలా జగిత్యాలలో చాలామంది స్టూడెంట్స్, యంగ్స్టర్స్ చాలామంది తీసుకుంటున్నారు, అందరూ వస్తున్నారు. మీరేం చేయాలి, వాళ్ళని అవేర్నెస్ చేయాలి. మేమేం సార్ మేము చిన్న వాళ్ళం చెప్తే వింటారా అనుకోవచ్చు. అట్లే మీరు చెప్పడం మీ బాధ్యత. ఒకవేళ వాళ్ళు ఎవరు ఉన్నారంటే వాళ్ళ కుటుంబ సభ్యులకు చెప్పండి, ఇట్లా డిపార్ట్మెంట్లో ట్రీట్మెంట్ ఉంటుందని. తెలుసా ట్రీట్మెంట్ ఉంటుందని? గంజాయి బంద్ చేయొచ్చు, ఆల్కహాల్ బంద్ చేయొచ్చు, సిగరెట్ బంద్ చేయొచ్చు. దానికి అధునాతన మందులు వచ్చినాయి. ఇంతకుముందు అంటే ప్రాబ్లం ఉండేది, ఇప్పుడు మందులు తెలుసా ఎవరికైనా తెలుసా? మందులు ఎవరు ఇస్తారా దీనికి? ఎంతమంది తెలుసు చెప్పండి? కడుపు నొప్పి వస్తే ఎక్కడికి వెళ్తారు? ఏ డాక్టర్ దగ్గరికి వెళ్తారు? ఆర్ఎంపీ. ఒకవేళ జ్వరం వస్తే ఏ డాక్టర్ దగ్గరికి వెళ్తారు? ఆర్ఎంపీనా, పిఎంపీ? ఓకే. ఈ మారాలి, ఎందుకంటే మనకి ఇప్పుడు మెడికల్ కాలేజ్ వచ్చింది, చాలా చాలా స్పెషల్ డాక్టర్స్ వచ్చిండ్రు. మీరు ఇప్పుడు సినిమాకి పోతారు, సినిమాకి పోయినప్పుడు ఏం యాడ్ చూసారు ఎప్పుడైనా? సిగరెట్ యాడ్ చూసారా? చూసారు? ఎవరు చూసారు చెప్పండి? చూసారా? చేసి చూసిన వాళ్ళు సిగరెట్ యాడ్ వస్తుంది కదా, ఈ నగరానికి ఏమైందని విన్నారా? ఎంతమంది విన్నారు చెప్పండి, చేతులు లేపండి. ఈయన వెరీ గుడ్, వాళ్ళు అప్రిషియేట్ చేస్తున్నారు. రెడ్ షర్ట్ మంచి ఆయన చప్పట్లు కొట్టండి అబ్బాయికి. అంటే మీరు మనం ఏంటంటే పార్టిసిపేషన్ అంటే మనం ఏదైనా కమ్యూనిటీలో వర్క్ చేయడం తర్వాత విషయం, మనం ముందుకు వెళ్ళడం మనకు అది అవుతుందా కాదా తర్వాత విషయం, ముందుకు వెళ్ళడం that is గొప్ప లక్షణం. అబ్బాయి ఏం పేరను?
వినయ్ని అప్రిషియేట్ చేస్తున్నాను నేను. మీరు కూడా అట్లనే మీరు చూ ఎంతమంది సినిమా చూసారు చెప్పండి, ఇప్పుడు చెప్పండి, ఎంతమంది ఈ నగరానికి ఏమైంది అనే అది యాడ్ చూసారు? సిగరెట్ మన సినిమాలో చే చేతులు లేపండి, చూడలేదా? సినిమాలు చూడలేదా? చూడండి, ఇంతమంది చూశారు. అయితే అప్పుడు చూసినప్పుడు అందులో ఏముంటుంది? ఆమె ముఖేష్ ఉంటాడు. ముఖేష్ తెలుసా? వాడు ఏమవుతుంది? వాడికి క్యాన్సర్ వస్తుంది. వాళ్ళమ్మే వాళ్ళమ్మ కూడా క్యాన్సర్ వస్తుంది. వాడిని గాజులు అమ్మేస్తాడా లేదా? ఇవన్నీ విన్నారా? విన్న తర్వాత ఏమవుతుంది, మీకు ఏమనిపిస్తుంది? అది చూసినాక సరే వంద మంది యాడ్ చూసినాక ఒక్కడికి అనిపిస్తుంది, అబ్బా ఈ క్యాన్సర్ వస్తుందేమో, ఈ గుట్కా బంద్ చేయాలా, సిగరెట్ బంద్ చేయాలా, ఇది బంద్ చేయలేకపోతున్నా. అప్పుడు అనిపిస్తే వాడిని ఎక్కడ మీరు మీరందరూ ఏం చేస్తారు? పక్క మిమ్మల్ని అడిగిండు అనుకోండి, వినయ్ నిన్ను అడిగినామనుకో, ఏ వినయ్ నేను అడిగితే ఏం చెప్తావు? ఎక్కడికి వెళ్ళాలని చెప్తావు? ఏ హాస్పిటల్కి వెళ్ళాలని చెప్తావు? హాస్పిటల్లో డాక్టర్స్ ఉంటారు. ఇప్పుడు జనరల్ ఫిజిషియన్ ఉంటాడు. జనరల్ కడుపులో గడ్డ అయితే ఎవరు ఎవరు ఆపరేషన్ చేస్తారు? సర్జన్ చేస్తాడు. జ్వరం వస్తే జనరల్ ఫిజిషియన్ చూస్తాడు. మరి ఇంకా ఇప్పుడు ఈ గుట్కా, గంజాయి, ఆల్కహాల్ మానేయాలంటే ఎవరి దగ్గర, ఏ డాక్టర్ దగ్గరికి పోవాలా? ఇగో ఇక్కడ మన సాకేత్ ఉన్నాడు, ఇక్కడ సాకేత్ రెడ్డి దగ్గరికి పోవాలి. అర్థమైందా? సాకేత్ రెడ్డి ఉంటాడు ఇక్కడ జగిత్యాల్లో. మీరు ఏమైనా చెప్తే ఆయన చూసుకుంటాడు. అర్థమైందా? కాబట్టి ఎక్కడైనా కానీ మీరు ఏంటంటే ఎవరైనా గంజాయి తాగిన వాళ్ళు కనిపించినా కానీ, సిగరెట్ పెట్టినా కానీ చెప్తారా? మీ పని ఏంటంటే గైడ్ చేయండి. వాడు వింటాడా వినడా తర్వాత విషయం. అందులో మానేయాలనుకున్నవాడు మానేస్తాడు. ఓకే, సో కాబట్టి ఇది చెప్పడానికి మీ నా నా మాట్లాడొద్దు. ఓకే, మీ గురించే చెప్పడానికి వచ్చాం. సో కాబట్టి దయచేసి మీరందరూ ఇది ఇది పాటించండి. ఇంకోటి ఏంటంటే ఆల్కహాల్ కూడా బంద్ చేయొచ్చు. చాలామంది గుల్ఫారం కళ్ళు తాగుతున్నారు. చాలామంది గల్ఫ్ కంట్రీస్కి వెళ్ళే వాళ్ళు ఏంటంటే ఇక్కడ జగిత్యాల నుంచి వెళ్ళే వాళ్ళు కోరుట్ల, మెట్పల్లి ఈ సరౌండింగ్లో ఎట్లున్నారంటే చాలామంది ఏం చేస్తారంటే వీసా వస్తుంది ఇవాళ మంచి వాడు ఒకడు ఫోన్ చేస్తాడ దుబాయ్ నుంచి, మామ వచ్చేసాయి నీకు ఇక్కడ ఒక జాబ్ ఉన్నది, వీసా వచ్చేస్తే వీసా రాగానే వీడు మంచిగా అందరితో దోస్తులతో పార్టీ చేసుకుని వెళ్ళిపోతాడు. వెళ్ళిపోగానే అక్కడ రెండో రోజు ఏమవుతుందంటే వాడు గుండెలో దడదడ స్టార్ట్ అవుతుంది. మూడో రోజు పిచ్చి పిచ్చి చేస్తాడు, ఫిట్స్ వస్తాయి. ఎందుకు వస్తున్నాయి తెలుసా? కళ్ళు తాగడం, కళ్ళులో పౌడర్ కలుపుతున్నారు మన నషా కోసం, అది కూడా అలవాటు ఉన్నది. అర్థమైందా? దాన్ని దాంట్లో కూడా మీరు ఎవరైనా ఈ గల్ఫ్ కంట్రీలకు ఎక్కడ పోతున్నారు కాబట్టి వాళ్ళకు ట్రీట్మెంట్ తీసుకొని చెప్పండి. ఇక్కడికి వస్తే మన డిపార్ట్మెంట్కి వస్తే ట్రీట్మెంట్ ఇస్తాము. ఇచ్చినాక వాళ్ళు రెండు మూడు రోజులు ట్రీట్మెంట్ తీసుకొని పోతే అక్కడ ఫిట్స్ రాదు, ఈ గుల్క కళ్ళు వల్ల ప్రాబ్లం రాదు. సరేనా? సో కాబట్టి నేను అనేది ఏంటంటే మీరు ఈ మీ యూత్ అనేది సినిమాలు చూడము, రీల్స్ చేయడము, టిక్ టాక్ చేయడం కాదు, ఇట్లాంటి ఈ అవేర్నెస్ టిక్ టాక్ చేయండి. అర్థమైందా? స్టేటస్ పెట్టండి, ఇట్లాంటి ఏదైనా మంచి యాక్టివిటీస్ ఉంటే స్టేటస్ పెట్టండి. తర్వాత రీల్స్ చేయండి, ఇట్లాంటి మీరు మాట్లాడి గుట్కా గంజా ఇలాంటి హామ్ అట్లాంటి రీల్ చేయండి. సోషల్ మీడియాని వాడండి. అర్థమైందా? సెల్ ఫోన్ని క్రికెట్ బెట్టింగ్కో ఆన్లైన్ బెట్టింగ్కో వాడకండి. దేనికి వాడాలి? అవేర్నెస్ చేయండి. అర్థమైందా? మా మేము మీతో పాటు ఉన్నాం, డిపార్ట్మెంట్ ఆఫ్ సైకియాట్రీ మీతో పాటు ఉంది. మంచి మేడం శ్రీనివాస్ సార్ ఉన్నారు, అర్చన మేడం ఉన్నారు. సో కాబట్టి దయచేసి ఇంకా నేను ఎక్కువ టైం తీసుకోదలుచుకోలేదు. అర్థమైందా మీకు చెప్పేది?
సో ఏంటి అర్థమైంది? ఒకరు వచ్చి ఎవరైనా వినయ్ అబ్బాయి చెప్పేది బట్టి నాకు అర్థమవుతుంది. నేను చెప్పింది అర్థమైందా లేదా మీకు? దా హీరో ఏం చెప్పాను చెప్పు నేను. Very good. నీ పేరేంటి?
మహేష్.
మంచి చప్పట్లు కొట్టండి గట్టిగా.
డ్రగ్స్ తీసుకోవడం ద్వారా మన ఊపిరితిత్తులు కానీ మన ఆరోగ్యం కానీ చెడిపోతుంది, మన జీవనాయుషు తగ్గిపోతుంది.
Good, very good.
ఎన్నో ఏళ్ళు జీవ జీవించాల్సిన మనము తొందరగానే చనిపోతున్నాం.
దీని ట్రీట్మెంట్స్ ఎట్లా ఉంటాయి చెప్పు. ట్రీట్మెంట్స్ ఏముంటాయి చెప్పు. ఇప్పుడు ఇందాక నేను చెప్పాను, నేను చెప్పింది ఏంటి ట్రీట్మెంట్స్?
దీని ట్రీట్మెంట్ ట్యాబ్లెట్స్ ద్వారా జరుగుతుంది,
కౌన్సిలింగ్ ఉంటుంది.
కౌన్సిలింగ్ ద్వారా జరుగుతుంది.
Okay, very good. And principal గారికి అండ్ మురళి గారికి ధన్యవాదాలు. Thank you very much. వీటికి దూరంగా ఉండండి. ఓకే, ఏంటిది ఇది? ఇవన్నిటికీ దూరంగా ఉండాలి. ఓకే, ఇప్పుడు మీ పే ఎవరైనా అలవాటు ఉంటే చెప్పండి. ఓకే.
అగైన్ క్లాప్స్ కొట్టండి సార్కి. Thank you, thank you a lot sir, thank you sir.